కొద్ది రోజుల కిందట కొన్ని కుక్కలు ఢిల్లీలో ఉండే ఒక వ్యక్తిపై కిరాతకంగా కరిచి చంపాయి. ఆ వ్యక్తి కొన్ని వేల కోట్లకు అధిపతి. ఈ విషయం తెలుసుకున్న కోర్టు వారు కుక్కల్ని షెల్టర్లోకి పంపించాలి అనగానే కొంతమంది జంతు ప్రేమికులు బయలుదేరి దీనంగా ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తూ కుక్కలపై ఆ మాత్రం కరుణ లేదా అని చెప్పి చాలా ఆర్తనాదాలుగా క్యాండిల్లు చాలా పెద్ద పెద్ద హడావిళ్ళు చేస్తూ ఉన్నారు. కొన్ని వందలాది గోవులు రోజు వధశాలకు పంపబడుతూ ఉన్నాయి. అక్రమంగా గోవధ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. భారతదేశంలో గోవుల్ని సంహరిస్తూ గోమాంసం భక్షిస్తున్న వారు వేలల్లోనే ఉన్నారని చెప్పుకోవాలి. సనాతన ధర్మంలో గోవు అనేది యానిమల్ కాదు. సనాతన ధర్మంలో గోమాత అని పిలుస్తారు తప్ప యానిమల్ జంతువుగా ట్రీట్ చేసేటువంటి హిందువులు ఎవరూ ఉండరు. ఇంతటి వైశిష్ట్యం కలిగినటువంటి గోమాతని అక్రమంగా తరలిస్తూ ఉన్నప్పుడు కొంతమంది మనవారు వాటిని అడ్డుకుంటుంటే వాళ్ళని వైలెన్స్ కింద, ఆటంకవాదుల కింద చూస్తున్నారు. ఏ యొక్క జంతు ప్రేమికుడు ఇటువంటి విషయాల గురించి మాట్లాడట్లేదు. ఈ కుక్కలకు ప్రొటెక్ట్ కల్పిస్తున్నప్పటికీ వాటికి వాటిపై కరుణ లేదా వంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ గోవును స్వయంగా సంహరిస్తున్నారు, మాంసాన్ని భక్షిస్తున్నారు కూడా. ఈ విషయం గురించి మాట్లాడేటువంటి జంతు ప్రేమికుడు ఎందుకు బయటికి రావటం లేదు? ఎందుకు ఈ ధోరణి? ఎందుకు ఈ పక్షపాత ధోరణి? కొద్ది రోజుల కిందట కొన్ని కుక్కలు ఢిల్లీలో ఉండే ఒక వ్యక్తిపై కిరాతకంగా కరిచి చంపాయి. ఆ వ్యక్తి కొన్ని వేల కోట్లకు అధిపతి. ఈ విషయం తెలుసుకున్న కోర్టు వారు కుక్కల్ని షెల్టర్లోకి పంపించాలి అనగానే కొంతమంది జంతు ప్రేమికులు బయలుదేరి దీనంగా ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తూ కుక్కలపై ఆ మాత్రం కరుణ లేదా అని చెప్పి చాలా ఆర్తనాదాలుగా క్యాండిల్లు చాలా పెద్ద పెద్ద హడావిళ్ళు చేస్తూ ఉన్నారు. కొన్ని వందలాది గోవులు రోజు వధశాలకు పంపబడుతూ ఉన్నాయి. అక్రమంగా గోవధ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. భారతదేశంలో గోవుల్ని సంహరిస్తూ గోమాంసం భక్షిస్తున్న వారు వేలల్లోనే ఉన్నారని చెప్పుకోవాలి. సనాతన ధర్మంలో గోవు అనేది యానిమల్ కాదు. సనాతన ధర్మంలో గోమాత అని పిలుస్తారు తప్ప యానిమల్ జంతువుగా ట్రీట్ చేసేటువంటి హిందువులు ఎవరూ ఉండరు. ఇంతటి వైశిష్ట్యం కలిగినటువంటి గోమాతని అక్రమంగా తరలిస్తూ ఉన్నప్పుడు కొంతమంది మనవారు వాటిని అడ్డుకుంటుంటే వాళ్ళని వైలెన్స్ కింద, ఆటంకవాదుల కింద చూస్తున్నారు. ఏ యొక్క జంతు ప్రేమికుడు ఇటువంటి విషయాల గురించి మాట్లాడట్లేదు. ఈ కుక్కలకు ప్రొటెక్ట్ కల్పిస్తున్నప్పటికీ వాటికి వాటిపై కరుణ లేదా వంటి మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ గోవును స్వయంగా సంహరిస్తున్నారు, మాంసాన్ని భక్షిస్తున్నారు కూడా. ఈ విషయం గురించి మాట్లాడేటువంటి జంతు ప్రేమికుడు ఎందుకు బయటికి రావటం లేదు? ఎందుకు ఈ ధోరణి? ఎందుకు ఈ పక్షపాత ధోరణి?